Welcome to BCC news. నేటి ముఖ్యాంశాలు.
తల్లంపాడు గ్రామంలో పిఎండిఎస్ సాగు చేసే పొలాన్ని పరిశీలన జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్. దొరవారిసత్రం మండలంలోని తల్లంపాడు గ్రామంలో పిఎండిఎస్ సాగు చేసిన పొలాన్ని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ దర్శించారు. 11 ఎకరాల విత్తనాన్ని గోవర్ధన్ అనే రైతు పొలంలో వేయడం జరిగింది. వీటి వల్ల ఉపయోగాలు గ్రామ రైతులకు ఏపీ సిఎన్ఎఫ్ డిపిఎం షణ్ముగం మరియు ఏడీ అగ్రికల్చర్ అనితా వారు కలెక్టర్ గారికి వివరించడం జరిగింది. వీటికి వేసుకునే భూమి సారవంతం అవుతుందని, తేమ శాతం ఎక్కువ సమయం నిలుపుతుందని, తద్వారా ఎరువుల వాడకాన్ని తగ్గించుకోవచ్చని గ్రామంలోని రైతులందరికీ కూడా వివరించడం జరిగిందన్నారు. కలెక్టర్ గారు మాట్లాడుతూ పిఎండిఎస్ కిట్స్ ద్వారా జిల్లా వ్యాప్తంగా సుమారు 25,000 ఎకరాల్లో ఈ సంవత్సరం వేయించే విధంగా ప్రణాళిక సిద్ధం పరచడం జరుగుతుందని తెలియజేశారు. ఆ తర్వాత రైతులు వేసిన పచ్చరొట్ట పంటను పరిశీలించి రైతు పొలంలో పచ్చరొట్ట విత్తనాలను రైతులతో కలిసి పొలంలో వేశారు. ఈ కార్యక్రమంలో ఏపీసీఎం ఎఫ్ సిబ్బంది, దొరవాని సత్రం మండల వ్యవసాయ అధికారి జ్యోతిర్మయి, మండల గ్రామ స్థాయి అన్ని శాఖల సిబ్బంది పాల్గొన్నారు.